కర్నూలు తెలుగుదేశం పార్టీ నాయకులు కాశపోగు సంజన్న హత్యకు సంబంధించి సమగ్ర విచారణ చేసి దోషులను కఠినంగా శిక్షించాలని MRPS ఎంఎస్పీ రాష్ట్ర నాయకులు డిమాండ్ చేశారు. MRPS వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు MRPS ఎంఎస్పీ రాష్ట్ర నాయకులు కర్నూలులోని షరీన్ నగర్లో నివాసం ఉంటున్న సంజన్న కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ సందర్భంగా హత్య జరిగిన ప్రదేశాన్ని ఎంఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ వైకేష్ విశ్వనాథ్ ఆధ్వర్యంలో MRPS నాయకులు పరిశీలించారు. సంజన్న హత్య వెనుక రాజకీయ కుట్ర దాగి ఉందని విశ్వనాథ్.
బలహీన వర్గాల ఆశాజ్యోతి మాన్యశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మాన్యశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జాతీయ వ్యాప్తంగా మాన్యశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
మా వాళ్ళు కంప్లైంట్ కూడా ఇచ్చారు. ఈ ఇద్దరు కూడా ఇంకా ఉన్నారని చెప్పని సుదర్శన్ రెడ్డి, అదేవిధంగా శివారెడ్డి అనేటువంటి వాళ్ళు కూడా ఉన్నారని చెప్పి వాళ్ళపైన కూడా విచారణ జరపాలి. వాళ్ళ ప్రమేయం ఉందా లేదనే విషయాన్ని కూడా పోలీసు వారు నిగ్గు తెచ్చాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ, ఏదైతే మాకు సంబంధించినటువంటి మా సంజన్న గారికి సంబంధించి ఆ కుటుంబానికి సంబంధించి ఏదైతే రక్షణ కల్పించాలనో ఎస్పీ గారు ఇప్పటి నుంచే ఈ ప్రాంతాన్నంతా కూడా ఒక స్పెషల్ జోన్ కింద ట్రీట్ చేసి స్పెషల్ జోన్ కింద ట్రీట్ చేసి పూర్తిగా పోలీస్ పికెటింగ్ ఏర్పాటు చేసి, ఇప్పుడే కాదు భవిష్యత్తులో కూడా ఇక్కడ చాలా ఇబ్బంది జరిగేటువంటి పరిస్థితి ఉంది, ఆ కుటుంబానికి నష్టం జరిగేటువంటి పరిస్థితి ఉంది, ఆ కుటుంబం ఇబ్బందుల్లో ఎదుర్కొనే పరిస్థితి ఉంది. కాబట్టి పూర్తి స్థాయిలో మీరు ఎక్కడ ఇక్కడ పోలీస్ పికెటింగ్ కంటిన్యూ చేయాలని చెప్పని ఒక స్పెషల్ జోన్గా ప్రకటన చేసి మిలిటరీ పారామిలిటరీ యొక్క పారామిలిటరీ కూడా ఇక్కడ దింపి పూర్తి స్థాయిలో ఆ కుటుంబానికి రక్షణ కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏదైతే S C S T atrocity act attract అవుతుందో దానికి వచ్చేటువంటి మాకు రాయితీలు ఏవైతే ఉన్నాయో ఆ నష్టపరిహారం ఏదైతే ఉందో ఆ నష్టపరిహారం అంతా కూడా కలెక్టర్ గారు వెంటనే వాటిని రిలీజ్ చేయాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ, కె సంజన హత్యకు సంబంధించినటువంటి హంతకులను వెంటనే అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. గతంలో నిన్నే అరెస్ట్ చేసినట్టుగా కూడా ఎస్పీ గారు చూశాను నేను ఈరోజు, నిన్నే అరెస్ట్ చేశారని చెప్పి అన్నారు. ఇక మిగతా సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన కూడా విచారణ జరిపించండి, వాస్తవాలు నిగ్గు తేల్చండి, ఇందులో ఎవరైతే నిందితులున్నారో వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా సంజన కుటుంబానికి పోలీసు రక్షణ కంటిన్యూగా కల్పించాలని, ప్రభుత్వమే కల్పించాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆ కుటుంబానికి సంబంధించి ఎవరైతే అర్హులు ఉన్నారో అర్హులు ఉన్న వారికి ఆ కుటుంబానికి సంబంధించి సంజన కుటుంబానికి సంబంధించి ఒకరికి కాదు ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నా కూడా ప్రభుత్వం బాధ్యత తీసుకొని వారికి ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించాలని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా సంజన కుటుంబానికి సంబంధించి ఒక ఐదు సెంట్ల భూమిని ఏర్పాటు చేయాలి, అదేవిధంగా ఒక ఐదు ఎకరాల భూమిని కూడా ఇవ్వాలని చెప్పని ఎస్కేసీ కూడా యాభై లక్షలు ఈ కుటుంబానికి ప్రభుత్వం ఇవ్వాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మా అధినేత మందకృష్ణ.